ప్రతి నెలతో పోలిస్తే ఈ నెలలో చాలా ఖర్చు ఎక్కువైంది. సర్లే.
ఏమండి, గుమగుమలాడి కాఫీ ఇమ్మంటారా?
ఈరోజు చంద్రగ్రహణమా సూర్యగ్రహణమా? అడగకుండానే కాఫీ ఇస్తానంటున్నావు.
అలా ఏం కాదండి, నాకు సందేహం.
అడగకుండానే కాఫీ ఇస్తానంటున్నావు, నీ సందేహం తీర్చలేనా?
నేను మిమ్మల్ని ఒకసారి కూడా చూడకుండా పెళ్లికి ఎలా ఒప్పుకున్నానో నాకు ఇప్పటికే అర్థం కావడం లేదండి.
ఓ పిచ్చిదానా, నువ్వు నన్ను చూడకుండానే చేసుకున్నావు. నేను నిన్ను చూసి కూడా ఎలా పెళ్లి చేసుకున్నానో ఇప్పటికే నాకు అర్థమయ్యి ఏడిసిందేంటి?
చాలండి మీ సరసాలు.
ఏంటి మీ ఇద్దరు గోల? నాకు పిచ్చెక్కిపోతుంది.
ఏమైందిరా?
మీరు బాగానే బతికేశారు, కానీ జీవితంలో నాకు సెటిల్ అవ్వాలంటేనే నరకంలా ఉంది. అని మీరిద్దరు ఏంటండి ఆ ఏకేకలో పక్కపక్కలో?
ఇదేంట్రా, సరదాగా మాట్లాడుకోవడం కూడా తప్పేనా?
నాకు ఇక్కడ కాలిపోతుంటే మీకేమో సరదాలు.
చూడు సిద్ధు, నీ ఆలోచన ధోరణి మార్చుకుంటే నువ్వు కూడా మాలా హాయిగా ఉంటావు.
వినేవాడుంటే చెప్పేవాడికి లోకువా అన్నట్టుంది.
చూడు సిద్ధు, నీ పరిస్థితే కాదు, నీ ఏజ్లో ఉన్న ప్రతివాడి పరిస్థితి ఇదే. జీవితం చాలా చిన్నదిరా, ఏదీ సీరియస్గా తీసుకోకూడదు. అలాగని దేన్ని తక్కువ అంచనా వేయకు. మన చేతిలో లేని వాటి గురించి ఎంత తక్కువ ఆలోచిస్తే అంత ప్రశాంతంగా బతుకుతాం. ఇప్పుడు మీ యూత్ అందరూనే రేపెప్పుడో బాగుంటుందని చెప్పి ఇప్పుడు ఆనందంగా ఉండలేకపోతున్నారు. ఇప్పుడు మీకున్న ఆనందాన్ని వదిలేసి ఇంత ఒత్తిడితో బతికితే రేపు మీరు సంపాదించిందంతా మీ హాస్పిటల్ బిల్లులకు కూడా సరిపోదు. ఇప్పుడు మీ యూత్ అంతా మంచి మంచి స్కిల్స్ ఉన్నవాళ్ళరా. అప్పుడైతే మాకు అవకాశాలు తక్కువ. ఇప్పుడైతే మీరు ఎలాగైనా బతకొచ్చు. చెడిపోవాలనుకుంటే చెడిపోవచ్చు, బాగుపడాలనుకుంటే బాగుపడవచ్చు. అంతా మీ చేతుల్లోనే ఉంది. అందుకే ఇప్పటి నుంచి కష్టపడుతూ చిరాగ్గా ఏ పని చెయ్యొద్దు. ఇష్టంతో ఆనందంగా చెయ్యి, ప్రతిఫలం ఖచ్చితంగా ఉంటుంది.
నిజమే నాన్నగారు, ఇప్పుడు ఆనందం గురించి ఇప్పుడు కష్టపడాలనుకున్నాను తప్ప ఇప్పుడున్న ఆనందాన్ని పొందలేకపోతున్నానని గ్రహించలేకపోయాను. ఈసారి నుండి ఆనందంగానే ఉంటాను నాన్నగారు.